మెదక్ జిల్లా నార్సింగి మండలం వల్లూరు జాతీయ రహదారిపై రాత్రి గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో చిరుతపులి మృతి చెందింది స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి ఫారెస్ట్ అధికారులు చేరుకుని కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు నేడు ఉదయం వల్లూరు నర్సీలో చిరుతపులికి పోస్టుమార్టం నిర్వహించి దహనం చేసినట్టు మెదక్ జిల్లా ఫారెస్ట్ అధికారి జోజు తెలిపారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ వల్లూరు అటవీ ప్రాంతం నుంచి రోడ్డు మీదకు వచ్చిన చిరుతపులిని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో మృతి పై చెందిందని చెంది పోస్ట్ మార్టం నిర్వహించి దహన పూర్తి చేశామన్నారు కేసు నమోదు చేసి దర్యాప్తు వెళ్ళేటప్పుడు మధ్యలో క్రాసింగ్ ఉంది ఇప్పుడు వెహికల్ ఏదో అన్లో వెహికల్ ఒకటి హిట్ అయింది దాంతో బ్యాక్ పోర్షన్ అంతా కూడా ఎనిమల్ ఇదంతా డ్యామేజ్ అయింది దాంతో కదలేని పరిస్థితులు పడింది దాన్ని రిస్క్ చేయడానికి ట్రై చేసిన కానీ అప్పటికే బాగా డ్యామేజ్ అయింది కాబట్టి అది ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో చనిపోవటం జరిగింది తర్వాత ఈరోజు మార్నింగ్ నిన్న నైట్ అయింది కాబట్టి దానికి పోస్ట్ మార్టం చేయలేకపోయాను ఈరోజు మార్నింగ్ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వెటనరీ డాక్టర్లతో ఎన్టీసీ ఎన్టీసీఏ ప్రోటోకాల్ ప్రకారం పోస్ట్ మార్టం చేయించి దాని తర్వాత దాన్ని బాడీని దానం చేయడం జరుగుతుంది ఈ ఏరియాలో ఉన్నటువంటి ఉంటే వెరిఫై చేయడానికి ట్రై చేస్తున్నాం మా రైన్ అవసరం టీం వాళ్ళు వెరిఫై చేస్తున్నారు ప్రస్తుతం అయితే దానికి యూడిఆర్ కేసులు బుక్ చేయడం వల్ల పీఆర్ కూడా ఇష్యూ చేసినాం తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాం నేను నేషనల్ హైవే వాళ్ళకి లెటర్ రాస్తాను యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు అండర్ పాస్లు ఇవ్వలేదు ఇక్కడ ఇప్పుడు అండర్ పాస్ కావాలని వాళ్ళకి ప్రపోజల్ పంపిస్తాం దాంతోపాటు ఎక్కడైతే ఇక్కడ ఏరియా ఉందో వాటిలో సైనైజ్ బోర్డ్స్ పెట్టమని వాళ్ళని నేషనల్ హైవే వాళ్ళని రిక్వెస్ట్ చేయటం